మీరెంత, మీ బతికెంత?
నేను చెప్తాను అన్ని.
ఎటుబడి ఆడదని మొగని రాకుడేనా రాకుడేనా? నా దగ్గరికి రా, సమాధానం చెప్తా.
జాగ్రత్త మైక్.
నాలుగు కోట్ల మంది అభిమానులు, నాలుగు కోట్ల మంది, అందులో ఒక యాభై లక్షల ఆడోళ్ళే ఉంటారు. ఏమనుకున్నారు నన్ను? కుర్చీ వట్టిగాలే
తాత ఇప్పుడు ఒక ఒక ఇప్పుడు ఏ ఆగే.
అని.
ఆ, ఇప్పుడు ఆ, అతను పేరేంది మర్చిపోయాను.
ప్రసాద్.
ప్రసాద్ అనే వ్యక్తిని యూట్యూబర్ అంటే ప్రతిసారి యూట్యూబర్లను ఇండస్ట్రీ వాళ్ళని టార్గెట్ చేయడం, అమ్మాయిలు ప్రైవేట్ పార్ట్ లో టచ్ చేశారని చెప్పేసి కేసు ఫైల్ చేసి పద్నాలుగు రోజులు రిమాండ్ పంపించారు కదా, సో దాన్ని మీరు ఎలా చూస్తారు?
అన్యాయం, అక్రమం.
ఉమ్.
అతను అమాయకుడు కనుక జైలుకి పోయిండు పద్నాలుగు రోజులు రిమాండ్కు. నా అటువంటి వాడితే లాయర్గానే వేస్తా.
ఉమ్. అంటే బాబాయ్, అంటే ఇప్పుడు అమ్మాయిలు ఆ ప్రైవేట్ పార్ట్ టచ్ చేసినప్పుడు రెండు మూడు సంవత్సరాల క్రితం చేస్తే అప్పుడు రియాక్ట్ కాదు, ఇప్పుడు ఎందుకు రియాక్ట్ అవుతున్నారు కావచ్చు?
ఎవడైతే బాగా అలవాటైపోయింది, బాగా అలవాటైపోయింది మొగోళ్ళని బ్లేమ్ చేయడం.
ఉమ్. ఉమ్.
మగాడు అసలు ఆడదంటే తెలుసా? ఆ అంటే అమృతం, మా అంటే మమకారం, అమ్మకర్థం.
ఉమ్. ఇటు చూడు బాబాయ్. ఉమ్, మాట్లాడు. ఉమ్.
అన్యాయంగా మొగోళ్ళను బ్లేమ్ చేయకు.
ఉమ్. ఉమ్.
అంతెందుకు, నా దగ్గరికి రా, నా భార్యను అడుగు, చెప్తుంది.
ఉమ్. ఉమ్.
Is the great అంటది.
ఉమ్.
నా మొగడు మొగడే,
కొద్దిగా వెనక్కి
ఉమ్.
పెద్ద పులే.
అంటే ఆ, అంటే తాత ఇప్పుడు ఆ అబ్బాయిని అలా పంపించడం కరెక్ట్ అనుకుంటున్నారా మీరు?
బ్రో, కొద్దిగా వెనక్కి పెట్టవా?
రాంగ్.
ఉమ్.
ఆ అబ్బాయి అమాయకుడు కనుక అసలు ఆయన మీద పెటిషన్ వేసిన లాయర్ గాని కుక్క పగదంతా.
ఉమ్. లాయర్ గాని లాయర్ గాని తిట్టావు కానీ ఆ అమ్మాయిలు ఇప్పుడు జరిగినప్పుడు ఎందుకు రియాక్ట్
నాకు ఒకటి బాగిను,
నంబర్
అవ్వట్లేరు, జరిగిన తర్వాత రెండు మూడు సంవత్సరాల తర్వాత ఎందుకు రియాక్ట్ అవుతున్నారు కావచ్చు?
డబ్బు డబ్బు బ్లాక్ మెయిలింగ్, ఇస్తావా చస్తావా, ఇది వాళ్ళ క్యారెక్టర్.
ఆ. ఉమ్. ఉమ్. ఉమ్.
కొంత ఫేమ్ వచ్చిన వాళ్ళందరికీ ఇలాగే జరుగుతుంది.
ఉమ్.
దీనిపై ఏమంటారు మరి?
ఉమ్.
నేను అనేది అదేనండి, డబ్బు.
ఉమ్,
ఇప్పుడు నేను అలాంటి వాడిని బ్లేమ్ చేయరు. ఒక పేరున్న వ్యక్తిను, ఒక కోటీశ్వరును గట్టిగా పట్టుకుంటారు,
ఉమ్. మంచి ఫామ్ లో ఉన్న అతను.
ఒక ఫామ్లో ఉన్న వ్యక్తిని పట్టుకుంటారు. డబ్బు, వీళ్ళకు డబ్బు పిచ్చి.
ఉమ్.
అంతేందుకు, బర్రెలక్కుందా, నామినేషన్ వేసిందా ఎమ్మెల్యేగా, కొన్ని కోట్ల రూపాయలు సంపాదించింది.
ఉమ్. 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 ఉమ్.
కానీ పెళ్ళైంది, మొగడున్నాడు, మొగని పిచ్చల మీదకి ధనియలు తెంగింది.
ఉమ్.
రెండో పెళ్లి చేసుకున్నది. దాని తమ్ముడు ఎక్కడంటాడు? ఎక్కడైనా ఎస్ఆర్ నగర్లో బట్టల దుకాణంలో.
ఉమ్.
దాని అయ్యా ఒక కాంప్లెక్స్ కు వాచ్మెన్. నీ బతుకుల మొడ కోస్తానా కోస్తా.
అంటే ఇప్పుడు అబ్బాయిలకు ఇలా జరిగితే సాటి ఇండస్ట్రీలో పనిచేసే వ్యక్తిగా, ఒక మగాడిగా మీరేం చెప్తారు? అంటే చట్టాలు వాళ్ళకి ఫేవర్ గునే వెళ్ళిపోతున్నారు వాళ్ళు.
ఒకటే అంట, ఒకటే అంట, భయపడద్దు బాబాయ్.
ఉమ్. ఉమ్.
kurchithatha ఉన్నాడా?
తిరగబడ్డప్పుడే ఆడదాని మదం వంగుద్ది. కానీ ఒకటి, ఆడదానికి లొంగి మనం బతకద్దు.
అది.
ఆడదానికి ఎప్పుడు లొంగద్దు, దూరం ఉంచి మాట్లాడాలా. జరుగు, నా తత్వం అది.
Thank you బాబు.
ఉంటా.